హాయ్ అండి, రీసెల్లింగ్లో రీసెంట్గా నేను కొంచెం మనీ అయితే లాస్ అయ్యాను. Twelve sixty rupees. Twelve sixty అనేది అందరికీ పెద్ద ఇష్యూ కాకపోవచ్చు, కానీ ఒక బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే ఇది పెద్ద ఇష్యూ అయ్యాను. అసలు ఏం జరిగింది అంటే, నాకు వెండరు పంపించినటువంటి జ్యువెలరీస్లో ఒక జ్యువెలరీని అయితే కస్టమరు పంపించి జస్ట్ ఫైవ్ డేస్ అవుతుంది, ఫైవ్ డేస్లో స్టాక్ అవుట్ అవ్వదు కదా అనేసి నేను కస్టమర్ దగ్గర ఆర్డర్ కన్ఫర్మ్ చేసి మనీ పే చేయించుకున్నాను.
అది వెండర్ నాకు
అయితే ఫైవ్ డేస్కే అది స్టాక్ అవుట్ అయిపోయింది. సో మనీ పే చేసేస్తున్నారు కదా కస్టమర్ అనేసి నాతో పాటు రీసెల్లింగ్ చేసే మరో రీసెల్లర్ని నేను అడిగాను. తను ఓకే అన్నారు, ఉంది అన్నారు. రెఫరెన్స్ పిక్ అడిగితే సేమ్ ఉంది, వెండర్ మన కోసం సపరేట్గా షేర్ చేయరు కదా అన్నారు. సరే ఓకేలే అని అంటే నేను తన దగ్గర ఆల్రెడీ టూ టైమ్స్ ఆర్డర్ చేశాను, ఇలాగే అయితే చేశాను. సో అందుకోసం తనని నమ్మి మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టి నాకు కస్టమరు ఒక డేట్ ఇచ్చారు, ఆ డేట్కి కావాలి అన్నారు. ఓకే అని అడిగి తిను ఈ రీసెల్లర్ ఓకే ఆ డేట్కి వస్తుంది అని అంటేనే నేను ఆర్డర్ కన్ఫర్మ్ చేశాను. ఆ డేట్కి అంటే కూడా ముందే తను తన వెండర్ని అడిగింది కావాలి అని. సిక్స్త్కి అడిగింది, నేను సెవెంత్కి అడిగాను. తను వాళ్ళ రీ వెండర్ని సిక్స్త్కి అడిగింది. ఓకే సిక్స్త్ వరకు చూశాను, సిక్స్త్కి రాలేదు. సెవెంత్ అడిగాను, సెవెంత్ కూడా రాలేదు. ఇవాళ ఫంక్షన్ ఉంది కదా, ఇవాళ రాకపోతే ఎలాగా, కస్టమరు కోప్పడతారు కదా, నాకు ఈ డేట్కి కావాలి అని అడిగాను. తను ఓకే అన్నారు, ఈవినింగ్ వరకు చూడండి వస్తుంది అన్నారు, కానీ అది రాలేదు. ఇంకా తను కూడా వాళ్ళ వెండర్తో కొంచెం హార్డ్గానే అడిగాను అన్నారు. నేను తనని కొంచెం హార్డ్గానే అడిగాను. సరే ఓకే మీ మనీని, తను నాకు ఫస్టే చెప్పింది టైంకి రాకపోతే మనీ రిఫండ్ చేస్తాను అని. సో రేపు మార్నింగ్ టెన్కి నాకు మెసేజ్ చేయండి, మనీ రిఫండ్ చేస్తాను అన్నారు. ఓకే అండి, ఇంకా రాలేదు కాబట్టి అవసరం లేదు కదా, రిఫండ్ చేసేయండి అని చెప్పాను. నెక్స్ట్ డే మార్నింగ్ నేను మెసేజ్ చేస్తే నా మెసేజెస్ చూడట్లేదు తను. ఏమైంది అనేసి చూస్తే వన్ టిక్కే పడుతుంది వాట్సాప్లో, టూ టిక్స్ పడట్లేదు, వన్ టిక్కే పడుతుంది. ఏమైంది అసలు అనుకున్నాను. సరే ఫోన్పేలోంచి మెసేజ్ చేశాను. ఫోన్పేలో కూడా తను ఏదో మేబీ బ్లాక్ చేసినట్టుంది నా నెంబర్ని. ఫోన్పేలో కూడా మెసేజెస్ వెళ్ళట్లేదు. మనీ నాకు రిటర్న్ చేస్తాను అని చెప్పి తను నన్ను ఇలా మోసం చేసింది. సో నాలాగా ఇంకెవరు మోసపోకూడదు అనేసి తను రీసెల్లర్ కదా, ఎవరో ఒకరు ఇంకా తనకి ఆర్డర్స్ పెడుతుంటారు కదా. నేను తనని ఆల్రెడీ టూ టైమ్స్ తన దగ్గర తీసుకుంటేనే నన్ను మోసం చేసింది. సో అలాగ ఎవరు మోసపోకూడదు అనేసి తన నెంబరు డీటెయిల్స్తో సహా నేను చేసిన చాటు, తనకి నేను వేసిన మనీ మొత్తం ప్రూఫ్. తనకి ఎవరైనా ఆర్డర్ పెట్టాలి అనుకుంటే తన నెంబర్ చూసైనా పెట్టకుండా ఉంటారు, తను ఇలా చేస్తుందని అందరు తెలుసుకుంటారని నెంబరు, తన నేము అన్నీ మెన్షన్ చేసి. Compare to my vendor sixty rupees product cost తక్కువ ఉండింది. అది నేను ఆఫ్టర్ డెలివరీ కస్టమర్కి పే చేద్దాం అనుకున్నాను, కానీ ఇలా అవ్వడం వల్ల మొత్తం టోటల్ అమౌంట్ నేను పే చేయాల్సి వచ్చింది కస్టమర్కి. ఆ ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్ నేను ఏం చేయాలంటే నాకు ఎయిట్ టు టెన్ ఆర్డర్స్ రావాలండి. ఎప్పటికి రావాలి? నేను తన దగ్గర ఆర్డర్ పెట్టింది థర్టీ ఫస్ట్ మార్చ్ అండి. ఇవాళ ట్వంటీ సెవెంత్ ఏప్రిల్. ఇప్పటి వరకు ఆర్డర్ రాలేదు, ఇంచుమించు వన్ మంత్ అవుతుంది. అందులోనూ ఇలా తను చేయడం వల్ల నేను వీడియో చేయాల్సి వచ్చింది.
ఎవరు కూడా ఈ నెంబర్తో మిస్యూజ్ చేయకండి. ఎవరైతే ఆన్లైన్లో ఆర్డర్స్ చేస్తుంటారో వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా చూసి చేస్తారని నెంబర్ ఇచ్చాను. తన నేమ్ అపర్ణ. మేబీ తనది రాజమండ్రి సైడ్ అనుకుంటున్నాను. కొంచెం స్లాంగ్ తనది అలానే ఉంటుంది, కరెక్ట్గా తెలియదు నాకు కూడాను. నేను ఇంతకుముందు తనకి పెట్టిన ఆర్డర్స్ చూడండి, ఫోన్పేలో వేసిన మనీ అన్నీ ఉన్నాయి. జాగ్రత్తగా ఆన్లైన్లో ఆర్డర్స్ చేసుకో.